Hi hello welcome to my channel. ఈరోజు సులువుగా చేసుకునే వరలక్ష్మి ప్రసాదాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రసాదాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులో ఒక కప్పు సేమియా వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా ఒక 10 నిమిషాల్లో ఈ ప్రసాదాలు అవే చేసేయచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. సపరేట్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో ఒక 3 గ్లాసుల పాలు తీసుకొని కొంచెం సేపు మరిగించుకోవాలి. తిరగబడే వరకు ఈ విధంగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకునే సేమియా ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. వేసుకొని అలా ఉంచేయకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం 90% కుక్ అయిన తర్వాత ఇందులో బెల్లం కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకొని ఇందులో వేసుకోవచ్చు. ఇందులో పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తీసుకున్నాను. ఈ విధంగా కరిగే వరకు ఒక 2 నిమిషాల పాటు ఉంచితే మనకి సేమియా అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనకి సేమియా అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు సెకండ్ ఐటమ్ param annam. సో దీన్ని తీసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ పాలు వేసుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా ఈ param annam అనేది వస్తుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత తిరగబడే వరకు ఈ విధంగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఉడికించే వరకు ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది మనం ఈ param annam చేసేటప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ అన్నం ఉడికిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బెల్లం ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు param annam అనేది మనకి రెడీ అయిపోయింది. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే బెల్లం పానకం. ఈ బెల్లం పానకం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మిరియాలు ఒక 3 మిరియాలు, అలాగే 2 యాలకులు కూడా పౌడర్లా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, బెల్లం పానకం రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి బెల్లం పానకాన్ని ఈజీగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం చక్కెర పొంగలి. దానికోసం ఒక కప్పు రైస్, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఒక 2 సార్లు మనం వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత 2 కప్పులు వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే టైంలో మనం ఇప్పుడు పాకం అనేది రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక కప్పు బెల్లం తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ అందులో కొంచెం వేసుకొని పాకం అనేది మనం రెడీ చేసుకోవాలి. ఆ రైస్ అనేది ఉడికేలోపు మనం ఈ పాకం అనేది మనం ఇప్పుడు రెడీ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కరిగేంత వరకు మనం కదుపుతూ ఉండాలి. మనకి ఫైనల్గా ఈ పాకం అనేది రెడీ అయిపోయింది కదా, సో పక్కన పెట్టేసుకొని ఉంచాలి. మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి. సో ఇది దగ్గరగా అయినంత వరకు ఈ విధంగా కుక్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని రైస్ అనేది ఎంతవరకు కుక్ అయిందో చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు రైస్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మరిగించుకున్న బెల్లం పాకం ఉంది కదా, అది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవటమే. సో అంతే, చక్కెర పొంగల్ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సో సింపుల్గా ఈ విధంగా మనకి వరలక్ష్మి వ్రతం కోసం చేసుకునే నైవేద్యాలు సులువుగా అయిపోయే విధంగా చేసుకోండి. సో చూసారు కదా, ఫైనల్గా ఈ చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.